విద్యార్థులారా, విద్యా విధానములో అనేక రకములైనటువంటి పెడమార్గములు పట్టడం చేతనే విద్యార్థుల భావములు కూడాను ఈ విధమైనటువంటి పెడమార్గములు పట్టాయి. కానీ విద్యార్థులు ఏనాడు కూడాను దుర్మార్గులు కాదు, పవిత్ర హృదయులు, నిస్వార్థ హృదయులు.
Students are always good ones. Their heart is sacred. They always go on the right direction. But the education system is going on the wrong direction and misleading.
ఇంటిలో తల్లిదండ్రులు, విద్యా సంస్థలో గురువులు మిమ్మల్ని పెడమార్గం పట్టిస్తున్నారు.
Parents at home, teachers in the education institutions are putting you in the wrong direction.
తల్లిదండ్రులకు ప్రేమ ఉండటం సహజమే,
Parents should have love,
కానీ ఆ ప్రేమ కూడాను మితిమీరిన ప్రేమ ఉండకూడదు.
but it should not be excessive love.
పిల్లలు ఏ విధంగా పెరుగుతున్నారు, ఏ విధమైనటువంటి యొక్క బిహేవియర్ లో ఉన్నారు అనేటువంటి దాన్ని తల్లిదండ్రులు చక్కగా వాచ్ చేస్తూ రావాలి.
Parents should carefully watch the behavior and the conduct of the children.
ఈనాడు తల్లిదండ్రులకే ఆ విధమైనటువంటి బిహేవియర్ లేదు, ఇంక పిల్లలకి ఏమి చెప్పగలరు?
Today's parents themselves do not have such ideal behavior.
Too much freedom అయిపోయింది.
How can there is too much of freedom now.
freedom ఉండాలి, కానీ the end of wisdom is freedom, the end of culture is perfection, the end of knowledge is love, the end of education is character.
There should
ఈ విధమైనటువంటి ఫ్రీడమ్ ఉండాలి. అంతేగాని స్వేచ్ఛగా ఇచ్చి పెట్టేసి ఏ రాత్రి 12 గంటలకో 1 గంటలకో బిడ్డలు ఇంటికి వచ్చినా కూడాను వారిని ఏమాత్రం ప్రశ్నించుకోలేనటువంటి యొక్క తల్లిదండ్రులు ఎంత పాడు చేసుకుంటున్నారు పిల్లలు.
There should be freedom. The end of freedom is wisdom. If parents allow their children to come 1 o'clock in the night back from various places,
ఈనాటి విద్యార్థుల లోపల మేనర్స్ కానీ, బిహేవియర్ కానీ, డిసిప్లిన్ కానీ ఏమాత్రము లేదు.
one cannot find good manners, good behavior and discipline in today's students.
ఇది పిల్లల దోషము కాదు,
This is not the mistake of the students.
తల్లిదండ్రుల యొక్క bad idea.
The bad ideal set by the parents is responsible.
ఆ ప్రేమను ఇన్ని రకములైనటువంటి రీతిగా కూడా పెడమార్గం పట్టిస్తుండాలి.
This excessive affection and indulgence is responsible for the students' state of affairs.
కనుక తల్లిదండ్రులు కూడాను దీనికి కొంత బాధ్యతగా ఉంటున్నారు.
Parents are also responsible for this.
అప్పుడే పిల్లల యొక్క భవిష్యత్తు చక్కని ఆదర్శవంతమైన జీవితంగా రూపొందుతుంది.
Students' life can become ideal only when the parents also take care of.